అంటే కనుక అక్కడి నుంచి లేదా అక్కడ విషయాలు తెలిసిన వారు ఎవరు ఉన్నారు అంటే కనుక అక్కడి నుంచి వచ్చిన ఏకైక, చెప్పండి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఆయనే తండ్రి దగ్గర నుంచి వచ్చానని, పరలోకం గురించి తెలిసిన వాడిగా మరలా పరలోకంలోనికి వెళ్తున్నానని, మరలా పరలోకం నుంచి మనందరి కోసము వస్తానని ఆయన తెలియజేశారు. అందుకనే ఈ రాత్రికాల సమయంలో పరమ గురువు అంటే కనుక ఇక ఆయన పరలోకం నుండి వచ్చినవాడు కనుక పరమ గురువు ఆయన. ఈ లోక గురువులు విద్యను మాత్రమే నేర్పగలుగుతారు. 10th class దాకా మేము చెప్పవలసింది చెప్పాం, తర్వాత పబ్లిక్లో మీ ఇష్టం, అంతేనా? పబ్లిక్లో కూడా మేమే దగ్గరుండి రాయిస్తాం, లేదా ఏం రాయాలో మేమే చెప్తామన్నారా? అనలేదు. అలాగా ప్రతి దానికి కూడా చెప్పవరకే, చెప్పేవరకే. కానీ ఈ పరమ గురువు పరలోకం గురించి చెప్పటమే కాకుండా మరలా వచ్చి ఏమన్నాడు? పరలోకమునకు తీసుకెళ్తాను అన్నాడు. ఎడ్యుకేషన్ అనగా చదువుని ఇచ్చేవారు లేదా చదువును నేర్పించేవారు నేర్పించేంతవరకే. టీచింగ్ ఎంతవరకు అంటే కనుక మన ఆసక్తిని బట్టి మనం నేర్చుకునేంత బట్టి, లేదా వాళ్ళు జీతం తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి నిర్ణయించిన సమయం అంతవరకే. కానీ పరమ గురువు ఈ భూలోకములో శిష్యులను ఏర్పాటు చేసి పరలోక చరిత్రను లేదా పరలోక సౌధం గురించి, ఆ మహిమను గురించి నేర్పించడం మాత్రమే కాకుండా ఆ గురువనే ఆయన సాత్వికుడుగా లేదా సేవకుడుగా మారిపోయిన సందర్భాలు చదవబడిన లేఖన భాగపు ముందు వచనాల్లో ఉంటాయి. సువార్త పాఠ్యభాగంలో, చదవబడిన సువార్త పాఠ్యభాగంలో ముందు వచనాల్లో ఆ మాటలే ఉంటాయి. గురువనేవారు నీవు గురుదక్షిణ చేసుకుంటావా లేదా, నేను చెప్పిన విద్యను బట్టి లేదా నేను చేసిన బోధన బట్టి ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళిన నా విద్యార్థి లేదా నా దగ్గర నేర్చుకున్న ఈ యవనస్తుడు, ఈ విద్యావంతుడు గురుదక్షిణ చూపిస్తాడా లేదా, మర్యాద కలిగి ఉంటాడా లేదా అని గురువు సన్మార్గాన్ని, సన్మానాన్ని కోరుకునేవారుగా ఉన్నారు. ఎవరు అంటే కనుక ఈ లోకంలో బోధకులుగా విద్యను నేర్పించేవారుగా ఉన్నారు. కానీ పరమ గురువు ఈ లోకానికి సామెతల గ్రంథంలో 8వ అధ్యాయంలో ప్రధాన శిల్పిగా తండ్రి దగ్గర ఉండి ఈ లోక నిర్మాణానికి కారకుడైన యేసుక్రీస్తు ప్రభు పరలోకము నుండి వచ్చానని చెప్పిన ఆయనే ఈ భూమి మీద సమస్తం ఎరిగిన వాడుగా, చేయగలిగిన వాడుగా, సమర్థుడుగా ఉండి నీవు నేను తర్వాత మరణానంతరము సిద్ధపరిచిన పరలోకంలోనికి వెళ్ళాలంటే ఆ పరలోకం ఎలా ఉంటుందో చెప్పినవాడు, పరలోకానికి తీసుకెళ్ళగలిగిన వాడు, ఈ భూమి మీద పరలోకం వెళ్ళాలంటే గురువు అనేవాడు ఎలా ఉండాలో చేసి మాదిరి చూపించిన వాడు. అందుకని ఈయనే పరమ గురువు. విద్య గురించి సామెతల గ్రంథములో చాలా విషయాలే ఉన్నాయి. ఆయన చెప్పిన మాటలు మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే చెప్పండి, నన్ను అడగవలెను.
నన్ను అడగండి, అడగండి.
ఇక ఈ విద్య గురించి అంటే ప్రత్యేకంగా అది కావాలి కనుక, అది జ్ఞాన సంపన్నమైనది కనుక ప్రభు ఏం చెప్తున్నాడంటే బుద్ధి విజ్ఞాన నాయొద్దే ఉన్న.
సర్వసంపదలు ఉన్నవి.
అలాగే విద్య గురించి సామెతల గ్రంథంలో 16వ అధ్యాయంలో ఒక మాట ఉంది, చదవండి.
రుచికర మాటలు పలుకుట వలన
సామెతల గ్రంథము 16వ అధ్యాయం 21వ వచనం నుంచి చదవండి.
జ్ఞానహృదయుడు వివేకి అనబడును.
చదవండి.
జ్ఞానహృదయుడు వివేకి అనబడును. రుచికర మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును.
ఏ మాటలంట?
రుచిగల మాటలు,
రుచిగల మాట.
పదసూక్తులు కాదు, బూతులు కాదు, పోకిరి మాటలు కాదు, చిల్లంగి మాటలు కాదు. ఇవి మాట్లాడుతూ ఉంటే నీకు విద్య ఎక్కువ అవుతుంది అనేది పరిశుద్ధ గ్రంథం చెప్పట్లేదు. నీ మాటలు ఎలా ఉండాలో తెలుసా?
రుచిగల
రుచికరమైన మాటలు, అనగా ఉప్పు వేయబడిన మాటలు. ఎదుటి వారిని ఆదరించే, లేకపోతే నీ మాటను బట్టి ఎదుటివారి దగ్గర నీవు ఆదరణ పొందే రీతిగా ఉన్నప్పుడు నీకేం ఎక్కువ అవుతుందని వాక్యం చెప్తుందంటే విద్య ఎక్కువ.
జ్ఞానం.
చదవండి కిందకి.
తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట.
తెలివిగా ఉండేవాడికి వాని తెలివి వానికి నిత్యము జీవించే ఊటగా ఉంటుంది.
మూఢులకు వారి మూఢత్వమే శిక్ష.
మూడులు లేదా మూర్ఖులుగా ఉండేవారికి ఏ మూఢత్వాన్ని కలిగి లోబడకుండా మూర్ఖత్వాన్ని చూపిస్తూ ఆ మూర్ఖత్వాన్ని వెళ్ళగక్కుతూ ఉంటాడో వేరొక శిక్ష ఏమి కాదు, వాడు చేసిన మూర్ఖత్వమే వాడి మీదకి శిక్షగా వస్తుంది.
జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును.
జ్ఞానుని హృదయము
వాని నోటికి తెలివి కలిగించును.
వాని నోటికి తెలివి కలిగించును.
వాని పెదవులకు విద్య విస్తరింపజేయును.
ఏం చేస్తుందట? జ్ఞానము కలిగిన వాడికి ఇంకా విద్యను విస్తరింప చేస్తుంది. జ్ఞానం అంటే ఏంటి అంటే గనక పరిశుద్ధ గ్రంథము జ్ఞానము నేనే, జ్ఞానాధారానికి మూలము నేనే, జ్ఞానానికి మూలస్తంభము నేనే అని వాక్యము చెప్తుందిగా. దేవుణ్ణి కలిగి ఉన్నవారు, జ్ఞానమైన వాక్యాన్ని ఎరుగున్నవారు ఎప్పుడు శ్రద్ధ చూపిస్తే ఆ వాక్యాన్ని బట్టి, ఆ జ్ఞానాన్ని బట్టి ఈ లోక సంబంధమైన చదువు కూడా మీ జీవితంలో అధికమవుతుంది అని చెప్తుంది వాక్యం. అధికమవుతుంది.
దానికి దీనికి సంబంధం ఏంటి? వాక్యము ఎరగని అన్యులలో, లేకపోతే వాక్యము తెలియని అనేక మందిలో అనేక మంది సైంటిస్టులుగా లేకపోతే ప్రొఫెసర్లుగా, ఇక చెప్పాలంటే చంద్రమండలంలోనికి వెళ్ళొచ్చే జ్ఞానము కలిగిన వారిగా ఉన్నారు కదా. అలాంటప్పుడు మీరు చెప్పే మాటను బట్టి జ్ఞానమే లేదా వాక్యమే ఎరుగుంటే విద్య ఎక్కువైతే కనుక క్రైస్తవులే ఇటువంటి ఉన్నత స్థానాల్లో ఉండాలి కదా. ఈ ప్రశ్న మనకి రావాలి. అందుకనే జ్ఞానము అని చెప్పాడు, లోక జ్ఞానము అని చెప్పాడు. ఇంకొకటి దానికి ముందేం చెప్పాడు తెలుసా? వినయము అని చెప్పాడు. ఇంకోటి ఏం చెప్పాడు తెలుసా? ఆ మాటలో మరలా మీరు పరిశీలన చేసుకోండి, శ్రద్ధ అని చెప్పాడు. ఈ శ్రద్ధ అనేది లేకపోతే చదువు అవ్వదు. వెనకటికి ఎవడో ఉన్నాడంటే అన్ని కొనిచ్చి వెళ్ళమంటూ ఉంటే మా అమ్మ బాబుకు పట్టుకున్న పిచ్చ తప్ప నాకు చదువు వస్తుందంట అన్నాడు. ఏమన్నాడు? నాకు చదువు రాదని నాకు ఎప్పుడో తెలుసు, కానీ వాళ్ళకి పిచ్చట్టుకుంది, అందుకే నన్ను రోజు పంపిస్తున్నారన్నాడు. అలా ఉంటే చదువు వస్తుందా, పెరుగుతుందా? లేదు. శ్రద్ధ ఉన్నది నీకు, శ్రద్ధ ఉండాలి. ఇప్పుడు ఈ విద్యార్థులు 10వ తరగతి పరీక్ష రాస్తున్నప్పుడు మనం ప్రార్థనకు వెళ్తున్నాం కదా, దేవుడే చూసుకుంటాడులే అంటే దేవుడు వచ్చేసి నీ చేతిలో పెన్ లాగేసుకుని పరీక్ష పేపర్ అంతా నువ్వు నీకు ఇచ్చిన ఆ ఎడిషన్లన్నీ పూర్తి చేసి పిన్ కొట్టేసి వాళ్ళకి ఇచ్చేసి మరలా మార్కులు రుద్దేసి 100కి 200 వేసి ఇచ్చేస్తాడు అనేవాడు. ఎవడు? శ్రద్ధ. నువ్వు చదివితే నీ శ్రద్ధను బట్టి నీ జ్ఞానం ఇస్తాడు. జ్ఞానం ఇచ్చిన దేవుడు జ్ఞాపక శక్తి ఇస్తాడు. జ్ఞాపక శక్తి ఇచ్చిన దేవుడు కూర్చున్న నీతో ఉండి నీ చేయి బట్టి రాయిస్తాడు. చదవటానికే శ్రద్ధ లేకపోతే నీకు జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఆ జ్ఞానమే రాకపోతే జ్ఞాపక శక్తి ఎక్కడుంటుంది? జ్ఞాపక శక్తే లేకపోతే ఇచ్చిన క్వశ్చన్కి నువ్వు ఎలా రాయగలుగుతావు? ఇక చదువు గురించి అయితే మనము ఆలోచన, బోధకులు లేకపోతే ఈ లోకంలో ఉన్న గురువులు చదువును నేర్పించేంత వరకే ఉన్నారు. అదే చదువు కందు శ్రద్ధ చూపితే గనక, జ్ఞానమైన దేవుణ్ణి ఆశ గనక ఈ లోక జ్ఞానమే కాదు, దైవిక జ్ఞానము పరలోక జ్ఞానము కూడా నీకు ప్రభువు ఇస్తాడు. ఇక చదవబడిన లేఖన భాగాల్లోనికి మనం వెళ్ళిపోతే గనక యోహాను సువార్తలో 13వ అధ్యాయంలో 13వ వచనాన్ని ఒకసారి చదువు.
బోధకుడనియు ప్రభువనియు
బోధకుడనియు
ప్రభువనియు బోధకుడనియు ప్రభువనియు నన్ను పిలుచుచున్నారు.
మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును కనుక మీరు నన్ను పిలుచుట న్యాయమే.
ప్రభువును గనుక
కాబట్టి ప్రభువును బోధకుడైన నేను మీ పాదములను కడిగిన యెడల మీరు ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
కాబట్టి ఏం చెప్తున్నాడంటండి?
మీరు పిలుస్తుంది, మీరు అనుకున్నది, మీరు చెప్పేది 100కి 100% కరెక్టే. నేను బోధించడానికి, టీచింగ్ చేయటానికే ఈ లోకానికి వచ్చాను. ప్రభువు అంటే మీ అందరికీ అది మీరు చెప్పిన మాటలు కరెక్టే, కానీ నేను చేసే క్రియను చూడండి అంటున్నాడు. ఏం చేస్తున్నారు క్రియ అంటే కనుక, ప్రభువైన ఈయన, బోధకుడైన ఈయన, గురువైన ఈయన ఏం చేస్తున్నాడు అంటే కనుక శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. శిష్యులందరినీ కూర్చోబెట్టి నీళ్లు తీసుకుని వారి పాదాలు కడిగి రుమాలతో వారి పాదాలు తుడుస్తున్నాడు. ఈ భూప్రపంచంలో ఇప్పటి వరకు అటువంటి కార్యాన్ని చేసిన వారు ఉన్నారా? గురువు అనేవారు. గురుదక్షిణ కోసం ఒక ఆయన అంటండి, ఇంకెప్పుడు విద్యను ఆ నేర్చుకున్నవాడు కూడా చూసి నేర్చుకున్నాడు. చెట్టు చాట్ల నుండి చూసి నేర్చుకున్నాడు. ఆ పేర్లు ఎందుకులే కానీ చూసి నేర్చుకుంటే చక్కటి విద్యా ప్రావీణ్యుడు అయిపోయాడు. ఆ నేర్చుకున్న విద్యలో ఎంత దూరంలో ఉన్న గురి చూసి కొట్టగలిగిన సామర్థ్యుడు అయిపోతే ఆ గురువు గారు వచ్చి గురుదక్షిణ అడిగాడంట. ఏంటి గురుదక్షిణ అంటే కనుక, వెల్లెక్కు బట్టి అంబును వదిలే నీ బొటన వేలు నాకు దక్షిణగా ఇచ్చేయి అన్నాడంట. ఈ అంబును లాగే వ్యక్తి బొటన వేలునే ఇచ్చేస్తే ఇంకెలా చేస్తాడు? ఒక ఆయన అయితే విగ్రహాన్ని ముందు పెట్టుకుని విద్యను నేర్చుకుంటూ ఉంటే ఆ విగ్రహంలో నుంచి మాట్లాడిన ఆ శక్తివంతుడైన వాడు ఆరాధిస్తున్న వాడు కళ్ళు కోరుకున్నాడు. వారి గురించి మీకు తెలిసే ఉంటుంది. ఒక కన్ను తీసి పెడితే రెండో కన్ను వీడికి ఎందుకు ఉండాలి, ఆ కన్ను కూడా నాకు ఇచ్చేయి అన్నాడు. ఆ కన్ను అంటే కొంచెం నీరసంగా ఉండి భక్తి ఎక్కువైపోయి ఆ కన్ను కూడా పెట్టేశాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, గురువైన వారు కోరుకునే గురుదక్షిణ ఉంది, కానీ గురువైన దేవుడు ఇక్కడికి మాత్రమే కాదు, పరమ గురువైన ఈయన మనకు చూపిస్తున్న మాదిరి ఏంటో తెలుసా? శిష్యులు పాదాలు కడిగే అంత సాత్వికుడుగా. పరలోకము నుంచి ఇచ్చిన ప్రభువు, ఈ భూమి మీద సమస్తము చేయగలిగిన సమర్థుడు, ఆయనకు సముద్రము లోబడుతుంది, గాలి లోబడుతుంది, మరణమే ఆయన ముందు నిలవలేక పరిగెడుతుంది. అలాంటి ఆయన్ను చూసి ప్రకృతి విలపించింది. సూర్యుడు నేను చూడలేనని చీకటిగా మారిపోయాడు. భూమి కంపించిపోయింది, పర్వతాలు బద్దలైపోయినాయి, మందిరపు తెర అడ్డంగా నిలువుగా చిరిగిపోయింది. ఇలాంటి ఆయన, అలాంటి శక్తిమంతుడు ఏం చేస్తున్నాడు అంటే కనుక శిష్యులు పాదాలు కడుగుతున్నాడు ఈ గురువు గారు.
ఈ పరమ గురువు గారు ఎందుకు అంటే కనుక నీవు నేను అలాగా ఉండాలి. మీరు ప్రభు అనుట కరెక్టే, బోధకుడు అనుట కరెక్టే, రబ్బోని అని పిలవటము కరెక్టే, కానీ అలాంటి అన్నీ కలిగిన నేను చేస్తున్నది మీరు కూడా చేయాలి. అటువంటి తగ్గింపు మనకు ఉందంటారా? పరమ గురువు చేసిన కార్యాన్ని చేయటానికి పక్కవారి ఇష్టం లేకపోతేనే పలకరించడానికి ఇష్టపడిన నీవు కాళ్ళు కడిగే అంత తగ్గింపును చూపించే విశ్వాసంలోనికి వెళ్ళావా? ఈ పరమ గురించి ఆలకిస్తున్న నీవు, ఆయన చేసిన కార్యాన్ని నీ కళ్ళెదుట బైబిల్ రూపంలో పెట్టుకుని చదువుకుంటున్న నీవు ఎవరి మీదైనా కోపం పెట్టుకుంటే గనక వారితో కాళ్ళు కడుగుతాం కాదు కదా, వెళ్ళి వాక్యం విన్న తర్వాత సమాధాన పడే మనస్సుతో నీవు ఉన్నావా? ఈ మాటలు మనం విని విడిచిపెట్టేయటానికి కాదు, లేదా ఎప్పుడో జరిగిపోయిన సందర్భాలను మరలా ఆత్మదేవుడు గుర్తు చేస్తున్నాడు అంటే కనుక మనం అలా చేయవలసిన వారిగా ఉన్నాం. అదే చెప్తున్నాడు కదా ప్రభువు, నేను చేస్తున్నది చదవండి ఒకసారి.
నేను మీకు నేను మీ పాదములు కడిగిన యెడల
బోధకుడనియు బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు.
బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు, బోధకుడను ప్రభువును గనుక న్యాయమే.
నేను బోధకుడను ప్రభువును గనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడుగుతుండగా
మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
మీరును ఒకరి పాదములు కడుగు.
ఏమన్నాడండి?
ఒకరి పాదములు ఒకరు.
This is a ruler. ఆజ్ఞాపిస్తున్నాడు, కడగవలసినదే అంటున్నాడు. ప్రతి సంఘములో మరి మనకి లేనట్టు ఉంది, అందుకనే లాస్ట్ ఇయర్ కూడా జరగలేదు. ఈ కార్యక్రమం ఉంటుంది. ఒకరి పాదాలు ఒకరు కడిగే కార్యక్రమం ఉంటుంది, బల్లారాధన ఉంటుంది. ఎప్పుడు అంటే కనుక గుడ్ ఫ్రైడేకు ముందు రోజు గురువారం రాత్రికాల సమయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు అంటే కనుక మేము కూడా చేస్తాం. ఒకవేళ అది ఆచారంగా ఉంది కదా అని చేస్తే ప్రయోజనం లేదు, కానీ ఎప్పుడైనా ఆ రోజే రావాల్సిన పని లేదు, లేకపోతే నువ్వు వెళ్ళి కాళ్ళు కడగవలసిన పని లేదు. ఎవరి మీదైనా నీ మనసులో ఎవరి మీదైనా ఆ విరోధ భావం అనేది ఉంటే కనుక క్షమాపణ కోరుకుంటే ఈ వాక్యం నీ జీవితంలో అర్థమైనట్టు మేలైనట్టు ఉంటుంది. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? సమస్త జనులతోటి ఏం కలిగి ఉండాలంట?
సమాధానం. సమాధానం.
నీకు ఇష్టమైన వాళ్ళతో కాదు, నిన్ను ప్రేమించే వారితో మాత్రమే కాదు, ఎవరెవరితో అంటే కనుక సమస్త జనులు. దాంట్లో జాతి, కుల, మత భేదము లేదు, చిన్న పెద్ద, ధనిక బీద అనే తారతమ్యం. నిన్ను నీవు హెచ్చించుకున్న వలన లేదా నువ్వు విచారించడం వలన నీ ఎత్తును మూరడ పెంచుకోలేవు. ఒకవేళ ఇటువంటి సమాధానము గనక లేకపోతే గనక వాక్యం ఏం చెప్తుందంటే, నీ హృదయములో నీ జీవితంలో ఇంకా సమాధాన పడవలసిన వ్యక్తులు ఉంటుండగా నీవు ఏదో బలి అర్పణ చేస్తే లేదా కృతజ్ఞత అర్పణ వేస్తే నేను అంగీకరించను అంటున్నాడు. మొదట వెళ్ళి సమాధానపడిరా, తర్వాత నా బల్లను సమీపించు లేదా బలిపీఠాన్ని ఆశ్రయించు అని వాక్యం ద్వారా ప్రభు ఏం చెప్తున్నాడు. అందుకనే ఈ రాత్రి కాల సమయంలో పరమ గురువు మనకు బోధించే బోధ ఏమిటి అంటే గనక, గురువైన నేనే, బోధకుడైన నేనే సాత్వికుడుగా తగ్గించుకున్నాను. సమస్తము చేయగలిగిన సమర్థుని నేను తగ్గించుకున్న కారణం ఏంటో తెలుసా? మీరు కూడా నా వలె ఉండాలి, ఉండాలి. ఇంకా ఏం చెప్తున్నాడో తెలుసా? గురువు అని ఎవరిని పిలవద్దు అంటున్నాడు. గురువులని ఎవరో పేర్లు పెట్టుకోవద్దు అంటున్నాడు. ఎందుకు అంటే కనుక ఓన్లీ వన్ పర్సన్ ఈయన మాత్రమే పరమ గురువుగా ఉన్నాడు. చదువు నా మాట కూడా.
నేను మీకు
మత్తయి సువార్త 23వ అధ్యాయం 10వ వచనం కానీ చదువు.
మరియు మీరు గురువులని.
మరియు మీరు గురువులని పిలవవద్దు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు.
మరియు మీరు గురువులని పిలువబడద్దు,
క్రీస్తు ఒక్కడే మీ గురువు.
క్రీస్తు ఒక్కడే.
మీ గురువు.
ఎవరంట? క్రీస్తు ఒక్కడే మన గురువు. మరి ఇక్కడ నిలబడిన వారు లేదా అక్కడ టీచింగ్ చేస్తున్న వారు మరి ఎవరు చెప్పాలి? ఉపాధ్యాయుడు లేదా గురువు గారు లేదా బోధకుడైన గురువర్యులు అని చెప్పుకుంటున్న మరి వీరెవరు? అలా పిలువబడొద్దు అన్నాడు కదా, మరి వీరెవరు అంటే ప్రభు చెప్తున్నాడు, సర్వ సృష్టికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి, శిష్యులైన మీరు నాకు అనేక మంది శిష్యులను, అంటే నిలబడిన వారైనా, ఆ సువార్త చేత పట్టబడిన వారైనా, ఆ సిలువకు ఆకర్షితులైన పరమ గురువుకి అందరూ కూడా శిష్యులే. అర్థమవుతుందా? పరమ గురువు అయిన ఈ యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఇకెవరు గురువు లేరని, ఇక ఈ లోకంలో ఎంత పెద్ద గురువర్యులైనా ఎంత గురువులైనా ఆయన దృష్టిలో ఆయన ఎదుట శిష్యులే, శిష్యులే. గురువులని మీరు పిలువబడవద్దు, నేను మాత్రమే గురువునని ఆయన ఖచ్చితంగా చెబుతున్నాడు. ఈ సువార్త పాఠ్య భాగంలో ఆత్మదేవుడు మనకు నేర్పిస్తున్న లేఖన వాక్యాలు ఏమిటి అంటే గనక, బోధకుడు అంటే బోధించేవాడు, ప్రభువు అంటే కూడా ప్రబోధించేవాడు.
అంటే ప్రబోధించటము అంటే ఏమిటి? పాటించి చూపించటం. బోధ చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు, సువార్త చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, కానీ ఆ సువార్త ప్రకారము జీవించటము, ఆ సువార్త ప్రకారము బ్రతికి చూపించటము, బోధ ప్రకారము నడుచుకోవటము ప్రాముఖ్యం. ప్రాముఖ్యం. చాలామంది ఏమంటారంటే, నేను సువార్థికుడినండి. సువార్త అంటే ఏంటి? అసలు సువార్త అంటే ఏంటి? క్రీస్తు జనన మరణ పునరుద్ధానాల గురించి అవగాహన కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ చేయవలసింది సువార్తే. క్రీస్తు పుట్టుక గురించి నీకు తెలుసు, క్రీస్తు మరణం గురించి నీకు తెలుసు, క్రీస్తు పునరుద్ధానం గురించి నీకు తెలుసు. నువ్వు కూడా ఒక సువార్థికురాలువే, ఒక సువార్థికుడవే. సువార్త అంటే అది, అంతకుమించి ఏముంది? మరి క్రీస్తు పుట్టుకలో రహస్యము, క్రీస్తు బ్రతుకులో ఉన్న ఆ జీవితం గురించిన సారాంశము, లేదా పునరుద్ధానంలో ఉన్న అర్థము గురించి పాటించగలిగి చెప్పగలిగితేనే, క్రీస్తు పుట్టాడు, పరిశుద్ధాత్మ చేత పుట్టాడు. నీకు కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ వచ్చినప్పుడు క్రీస్తులో మరలా పుట్టగలిగిన వ్యక్తిగా ఉండటము శిష్యుడు అవ్వటం. లేకపోతే ఈ భూమి మీద ఉన్నప్పుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలం అంతట్లో 33.5 సంవత్సరాల జీవితంలో ఏ మాలిన్యం అంటకుండా మానవుడుగానే జీవించిన పరిశుద్ధత ఈ భూమి మీద ఇప్పటి వరకు ఎవరు లేదు గనక అలాగ నీవు ఆయన కుమార్తెగా కుమారుడుగా జీవించటమే ఆయన కుమారుడు కుమార్తెగా మార్చబడటం. ఇక మూడవదిగా ఆయన పునరుద్ధానం గురించి చెబుతున్న నీ జీవితంలో నేను చనిపోయినా కానీ నా నిరీక్షణ పరలోకంలో ఉంటాను. నేను ఇప్పుడు ప్రభు వస్తే ప్రభుతో పాటు పరలోకం వెళ్ళిపోతాను. అలాంటి నిరీక్షణ నీకుంటే గనక పునరుద్ధానం గురించి అవగాహన కలిగిన నిజ విశ్వాసమే, నిజ విశ్వాసం. ఈ రాత్రికాల సమయంలో పరమ గురువు అనే అంశం మీద మనము బోధ నేర్చుకుంటున్నప్పుడు ఆయన బోధకుడుగా ప్రబోధకుడుగా ఉంటుండగా ఆ బోధలోని సారాంశాన్ని గ్రహించవలసిందేంటో తెలుసా? ఈ భూమి మీద ఎంత ఉన్నతమైన వ్యక్తిగా వెళ్ళినా కానీ దేవుడి కంటే ఉన్నతమైన వారు లేరు. ఎంత స్థితిలో ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళినా కానీ ఆకాశ పరలోకము నుండి దిగి వచ్చిన స్థితిలో ఆయన తప్ప మరి ఎవరు లేరు. అందుకనే ఆయన ముందు మనందరం ఎలా ఉండాలంటే కనుక ఏమీ లేని వారుగానే ఉండాలి. అనగా ఆయనే సాత్వికుడుగా, ఆయనే తగ్గింపు చూపించి శిష్యుల పాదాలు కడిగిన ఆ పరిచర్యను చేసిన వాడుగా ఉంటుండగా నీవు నేను కూడా ఆ తగ్గింపు కలిగిన ఆనవాళ్ళతో కూడిన జీవితాన్ని, ఆ తగ్గింపు ఛాయలు కలిగిన విశ్వాసాన్ని, లేకపోతే ఆ తగ్గింపు